Morning aspirants, మన పేజ్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ current affairs సంబంధించిన అప్డేట్స్ అనేవి ఉంటాయి. April 15 2025, April 15 ప్రపంచ కళా దినోత్సవం, వరల్డ్ ఆర్ట్ డే. 2011లో మెక్సికోలోని గ్వాడజలారాలో జరిగిన ఇంటర్నేషనల్ అసోసియేషన్ ఆఫ్ ఆర్ట్ IIA 17వ సర్వసభ్య సమావేశంలో ప్రపంచవ్యాప్తంగా కళల కోసం ఒక ప్రత్యేక దినోత్సవాన్ని జరుపుకోవాలని మొదటిసారిగా ప్రతిపాదించారు. దీనికి అనుగుణంగా 1452 ఏప్రిల్ 15న ఇటలీలో జన్మించిన ప్రసిద్ధ కళాకారుడు లియోనార్డో డావిన్సీ యొక్క జ్ఞాపకార్థంగా ఏప్రిల్ 15ను ప్రపంచ కళా దినోత్సవంగా జరుపుకుంటారు. దీన్ని 2012 నుంచి నిర్వహిస్తున్నారు. ఐక్యరాజ్య సమితి 2019లో దీన్ని అధికారికంగా గుర్తించడం జరిగింది. ఏప్రిల్ 15 ప్రపంచ కళా దినోత్సవం. అదేవిధంగా ఏప్రిల్ 15కు సంబంధించి బిట్స్ చూద్దాం, current affairs చూద్దాం. భూభారతి పోర్టల్ అనేది సీఎం హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ఆవిష్కరించడం జరిగింది. భూమి హక్కుల రికార్డులను మోసపూరితంగా మార్చి ప్రభుత్వ భూదాన్, ఎసైన్డ్, దేవాదాయ, వక్ఫ్ భూములకు ఎవరైనా పట్టాలు పొందితే వాటిని రద్దు చేయాలంటూ రాష్ట్ర భూ పరిపాలన ప్రధాన కమిషనర్కు ఎవరైనా దరఖాస్తు చేయవచ్చని భూభారతి చట్టంలోని 16వ సెక్షన్ 15వ నిబంధన స్పష్టం చేస్తుంది. గ్రామ రెవెన్యూ రికార్డుల గురించి ధరణి చట్టంలో ఎటువంటి ప్రస్తావన అనేది లేదు. ఈ లోపాన్ని సవరించి కొత్త భూభారతి చట్టంలో గ్రామ రెవెన్యూ రికార్డు పేరుతో సెక్షన్ 13 నిబంధన 12ను చేర్చారు. ఈ భూభారతి పోర్టలు మరియు దానికి సంబంధించిన కొత్త సెక్షన్ల గురించి. అదేవిధంగా భూభారతి చట్టంలో సెక్షన్ 15(8) నిబంధన 16 ప్రకారం ఎస్సీ ఎస్టీ మహిళలకు ఉచిత న్యాయ సహాయం మరియు సలహాలను న్యాయ సేవా సంస్థలు మరియు ఇతర సంస్థలు అందించాలనేది వీళ్ళు ఒక కొత్తగా తీర్మానం తీసుకురావడం జరిగింది. భూమి చట్టాల్లో ఇలాంటి నిబంధన చేర్చడం దేశంలో ఇదే మొదటిసారి. మొత్తం ఒక నాలుగు మొదటిసారిగా ఇప్పుడు ఒక 4 పైలట్ మండలాలను ఎంపిక చేసుకొని అక్కడ ఈ భూభారతి చట్టాన్ని అమలు పరుస్తున్నారు. అవి ఏంటంటే ఖమ్మం, నారాయణపేట, ములుగు, కామారెడ్డి. ఇంకా భూభారతికి సంబంధించి ఇంకా కొన్ని విశేషాలు ఉన్నాయి. నేను అన్నీ రాసుకోలేదు, కొన్ని మాత్రమే రాసుకున్నాను. మనము current affair monthly మ్యాగజైన్లో కానీ ఎక్కడైనా మన భూభారతి చట్టం గురించి ఇస్తే అందులో మనము మిగిలిన విషయాలు అనేవి కవర్ చేసుకోవచ్చు. గిగ్ వర్కర్లకు భరోసా. గిగ్ వర్కర్లకు భరోసా కల్పించాలనే ఉద్దేశంతో కార్మిక శాఖ Telangana gig and platform worker ముసాయిదా బిల్లును రూపొందించింది. రిజిస్ట్రేషన్, సామాజిక భద్రత మరియు సంక్షేమానికి సంబంధించింది. దీన్ని మే 1 నుంచి అమలు చేయాలని భావిస్తున్నారు. ఉద్యోగ భద్రత, బీమా హక్కుల కోసం ప్రత్యేక బోర్డును ఏర్పాటు కూడా చేయనున్నారు. కార్మిక శాఖ మంత్రి దీనికి చైర్మన్గా వ్యవహరించనున్నారు. కార్మిక శాఖ జాయింట్ కమిషనర్ స్థాయి అధికారి ఏమో సీఈఓగా ఉంటారు. ఈ బోర్డు సీఈఓగా బోర్డు CEO member సెక్రటరీగా కూడా ఉంటారన్నట్టు. గిగ్ వర్కర్లకు భరోసా కల్పించాలని మన రాష్ట్రం అనేది gig and platform worker ముసాయిదా బిల్లును రూపొందించడం జరిగింది. వేలానికి గోల్కొండ బ్లూ డైమండ్, గోల్కొండ బ్లూ డైమండ్ను ఇప్పుడు వేలం వేయబోతున్నారు. ఇందౌర్ బరోడా మహారాజుల కాలంలో విరాజిల్లిన ప్రపంచంలోనే అరుదైన నీలిరంగు వజ్రం మే 14న జెనీవాలో క్రిస్టిస్ సంస్థ వేలం వేయనుంది. 330 నుంచి 430 కోట్ల పలకవచ్చని వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఈ వజ్రానికి 259 సంవత్సరాల చరిత్ర అనేది ఉంది. తొలుత ఇందౌర్ రాజవైభవానికి నిదర్శనంగా నిలిచిన దీన్ని 1947లో న్యూయార్క్కి చెందిన నగల వ్యాపారి హోరీ విన్స్టన్ దీన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని వేలం వేయబోతున్నారు. పేరూర్ గేజ్ స్టేషన్కు కేంద్ర జల సంఘం యొక్క పురస్కారం అనేది లభించింది. ములుగు జిల్లా గోదావరి నది ఒడ్డున ఉన్న పేరూర్ గేజ్ స్టేషన్ నిర్వహణలో అత్యుత్తమ పనితీరు కనబర్చినందుకు కేంద్ర జల సంఘం పురస్కారం అనేది ములుగు జిల్లాలో గోదావరి నది ఒడ్డున ఉన్న పేరూర్ గేజ్ స్టేషన్కు కేంద్ర జల సంఘం పురస్కారం అనేది లభించింది. అదేవిధంగా ఉజ్జయినిలో ఒకేసారి 50,000 మందికి భోజనాలు ఇవ్వడం, భోజనాలు పట్టించడం వల్ల దీన్ని గోల్డెన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు దక్కింది. హనుమాన్ జయంతి రోజున ఇది జరిగింది. 50,000 మంది హనుమాన్ భక్తులు ఏకకాలంలో ఆలయంలో ప్రసాదాన్ని తిన్నారు. ఇది ఉజ్జయినిలో 50,000 మంది భక్తికి ఒకేసారి భోజనాలు పెట్టడం గోల్డెన్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం. క్లార్సన్కు title. Carlsen freestyle grand slam chess రెండో అంచె టోర్నీలో నార్వే స్టార్ అయిన మాగ్నస్ క్లార్సన్ విజేతగా నిలిచాడు. ఎవరి మీద? హికరు నకమురా, అమెరికాకు చెందిన అతని మీద ఈ క్లార్సన్ విజేతగా నిలవడం జరిగింది. ప్రాజెక్ట్ మిత్ర అనేది ఒక కొత్త ప్రాజెక్టు. ఇది వసతి గృహంలో ఉంటున్న విద్యార్థులు తమ తల్లిదండ్రులతో మాట్లాడేందుకు ప్రాజెక్ట్ మిత్ర పేరుతో బాక్స్ టెలిఫోన్ ఏర్పాటు చేయనున్నారు గవర్నమెంట్ స్కూల్లో. పైలట్ ప్రాజెక్టుగా హైదరాబాద్లోని గౌలిదొడ్డి సాంఘిక సంక్షేమ గురుకుల బాలికలు బాలుర జూనియర్ కళాశాలలో దీన్ని ప్రస్తుతం ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మిగతా గురుకుల పాఠశాలలో దీన్ని విస్తరించున్నారు. ప్రాజెక్ట్ మిత్ర అనేది ఒక బాక్స్ టెలిఫోన్ వ్యవస్థ. ఇది అక్కడ ఉన్న చదువుకునే విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడానికి మన టీఎస్ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చింది ప్రాజెక్ట్ మిత్ర. అదేవిధంగా కొత్త శనగ రకానికి దివంగత వ్యవసాయ శాస్త్రవేత్త అయిన నూనావత్ అశ్విని. ఆ నూనావత్ అశ్విని అనేది లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో అనుకుంటా వరదల్లో తను మహబూబాబాద్ ఒక చనిపోవడం జరిగింది కదా. మహబూబాబాద్ నుంచి వెళ్తుంటే ప్రమాదవశాత్తు కాలువలో కొట్టుకుపోయి మరణించింది. కాబట్టి ఆమెకు గుర్తుగా భారత వ్యవసాయ పరిశోధన సంస్థ కొత్తగా రూపొందించిన పూష శనగ 4037 రకానికి నూనావత్ అశ్విని పేరును పెట్టడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ పురస్కారం వచ్చింది. జపాన్కి చెందింది ఈ పురస్కారం. లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ పురస్కారం డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి. డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి గురించి ఇటీవల ఇతను చాలా న్యూస్లో ఉంటున్నాడు. ఇతనికి పద్మశ్రీ అవార్డు, పద్మభూషణ్ అవార్డు, అన్ని అవార్డు, ఇంకా చాలా రకాల అవార్డులు లభించాయి. ఇతని గురించి మనం ఇంతకుముందు కూడా డిస్కస్ చేసాం. ఈ పురస్కారం పొందిన తొలి భారతీయ వైద్యుడు. షోవా విశ్వవిద్యాలయం నిర్వహించిన టోక్యో లైవ్ గ్లోబల్ ఎండోస్కోపీ 2025 వేడుకల్లో ఈ పురస్కారం అనేది అందజేయబడింది. అదేవిధంగా ఈరోజు ఈ ఏప్రిల్ 15 పేపర్లో మనకు కొన్ని current affairs bits Eenadu paper, Pratibha పేపర్లో ఇచ్చారు. అవి కూడా ఒకసారి చూసుకోండి. ఇది ఏప్రిల్ 15కు సంబంధించిన important current affairs. Thank you for watching.